బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మరియు విద్య ఉపాధి ఉద్యోగాల్లో చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా శాస్త్రీయంగా సంపూర్ణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము మొన్న పదిహేడవ తేదీన రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ముందుగా సర్పంచ్ ఎన్నికలను పార్టీ పరంగా నిర్వహిస్తామని క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడాన్ని బీసీసీ అధికారిక సంఘం పూర్తిగా వ్యతిరేకించుతుండేది పార్టీ పరంగా కాదు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఆలస్యమైనా సరే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళి ప్రధాని గారిని రాష్ట్రపతిని కలిసి పార్లమెంట్లో ఒత్తిడి చేసి పార్లమెంట్లో బీసీ బిల్లులు ఆమోదం జరిగేటట్టు చూసి రాజ్యాంగం ప్రకారంగా షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి చట్టబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఎన్నికలు ఆలస్యమైనా సరే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా మరి వాగ్దానాలను నెరవేర్చే విధంగా మరి బీసీలకు న్యాయం జరిగే విధంగా చట్టాలను తయారు చేయాలని ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నాము తమిళనాడు తరహాలో మరి తెలంగాణలో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి తమిళనాడులో అప్పటి ముఖ్యమంత్రి జయలలిత గారు నాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఢిల్లీలో మకాం పెట్టి పార్లమెంట్లో తీర్మానం చేయించి షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చేంత వరకు స్థానిక ఎన్నికలు జరపకుండా సుమారు తొమ్మిది సంవత్సరాలు ఎన్నికలు ఆపి చట్టబద్ధంగా రిజర్వేషన్లను సాధించాకే ఎన్నికలు జరిపించడం జరిగింది అదే తమిళనాడు తాహాలో ఆలస్యమైనా సరే చట్టబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వాన్ని మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాము మన రాష్ట్రంలో జాతీయ పార్టీలకు చెందిన పదహారు మంది ఎంపీలు కేంద్రంలో ఒత్తిడి చేయాలి పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందే విధంగా షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చే విధంగా కృషి చేయాలి అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీ తీసుకెళ్ళి పార్లమెంట్లో ఒత్తిడి చేసి అవసరమైతే బీసీ సంఘాలతో బీసీ జేఏసీ సంఘాలతో మేధావులతో విద్యావంతులతో కళాకారులతో కవులతో రచయితలతో ఢిల్లీని దిగ్బంధం చేసి మరి ప్రభుత్వంపై ఒత్తిడి చేసైనా కానీ రిజర్వేషన్లు సాధించాకే ఎన్నికలు జరపాలని కోరుతున్నాము పార్టీ పర రిజర్వేషన్లు వద్దే వద్దు అది సమంజసం కాదు సరి అయింది కాదు పార్టీ పర రిజర్వేషన్లను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము పార్టీ పర రిజర్వేషన్లతో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని మీరు తీసుకున్న క్యాబినెట్లో నిర్ణయాన్ని విరమించుకోవాలని బీసీసీ అధికారత సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాను